YCP senior నేతల్లో ఒకరైనటువంటి ధర్మాన ప్రసాదరావు ఇప్పుడు నిర్వేదం చెందుతున్నాడా అంటే ఎస్, అవుననే సమాధానం వస్తుంది. ఎందుకనంటే నిరుత్సాహంతో సాధారణంగా అందరూ కూడా మేము ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాని వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కొంతమంది వైసీపీ నేతలు దాదాపుగా కాడిపడేశారు. అంటే ఓటమి ఖాయమైపోయింది కాబట్టి ఇక మనం ప్రగల్భాలు పలికి పెద్ద ఉపయోగం ఏముంటుంది, 4 రోజుల తర్వాత ఫలితాలు వచ్చాక కానీ ఇది బయటపడదు కదా అనే ఉద్దేశంతో కొంతమంది ముందే కాడిపడేశారు. అలాంటి వారిలో ఆ సీనియర్ నేత అయినటువంటి ధర్మాన ప్రసాదరావు, సో ఎప్పటి నుంచో ఆ పొలిటీషియన్గా ఉన్నటువంటి సీనియర్ నేత, అనేక కీలక పదవులు చేసినటువంటి వ్యక్తి, ప్రస్తుతం రెవెన్యూ శాఖ మంత్రిగా కూడా ఉన్నటువంటి వ్యక్తి. గతంలో శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 సీట్లకు గాను 8 సీట్లు ఆ వైసీపీ గెలుచుకుందంటే అప్పట్లో ధర్మాన ప్రసాదరావు చేసినటువంటి కృషి ఫలితం అని చెప్పుకోవచ్చు. అందులోనూ ముఖ్యంగా ఆ పోల్ మేనేజ్మెంట్లో దిట్టగా పేరున్నటువంటి నేత ధర్మాన ప్రసాదరావు. పార్టీ పరిస్థితి ఎలాగున్నప్పటికీ కూడా తన సీటు వరకు కూడా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటాడు. ఆ స్ట్రాటజీస్ అన్నీ కూడా ధర్మానకు తెలుసని ఒక నానుడి. అలాగే ఆ ఎన్నికల తరువాత పార్టీ అంటే ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని పసిగట్టగలిగినటువంటి నేతల్లో ఈయన కూడా ఒకడు. ఇప్పుడు ఇలాంటి నేతే ఒక రకంగా ఇక గెలుపు దైవాధీనం అని చెప్పి భారమంతా దేవుడి మీద పడేసే పరిస్థితి. ఆఫ్ the record కూడా జగన్మోహన్ రెడ్డి నాకు కొంప ముంచాడు, ఆయన చేసిన పనులన్నీ కూడా ఇప్పుడు మాలాంటి వాళ్ళకు చుట్టుకున్నాయి, మేము ఎంత కష్టపడినా కానీ ఫలితం లేకుండా పోయింది, ఆ పార్టీలో ఉండాలో వెళ్ళాలో తెలియని పరిస్థితి అని చెప్పి ఒక రకంగా కొంతమంది తన సన్నిహితుల వద్ద ఆ బాధపడుతున్న పరిస్థితి. అంటే ఎందుకనంటే ధర్మాన లాంటి నేత ఓడిపోవడం అంటే కొంచెం బాధాకరమే. అయితే ఇక్కడ చంద్రబాబు గారి మాస్టర్ ప్లాన్ వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకనంటే చంద్రబాబు గారు సాధారణంగా ఏంటంటే ఒక కీలక నేతను ఎదుర్కోవడానికి మరొక కీలక నేతను నిలబెట్టే ప్రయత్నం జరుగుద్ది. అయితే ఇక్కడ ధర్మాన దగ్గర మాత్రం అలాంటి ప్రయోగాలు చేయలేదు. ఎందుకంటే అక్కడ TDP కి చెందినటువంటి ఒక సాధారణ సర్పంచ్ని పోటీకి నిలబెట్టారు. సర్పంచ్ సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆ గోండు శంకర్ను ఆ ధర్మానకు అభ్యర్థిగా పెడితే మొదట్లో ధర్మాన అసలు కేర్ చేయరా, అసలు నాకు పోటీయే కాదు, ఈయన అభ్యర్థే కాదు అనుకున్నాడు. బట్ చంద్రబాబు గారు అక్కడే మాస్టర్ ప్లాన్ వేశారు. ధర్మానాను మించిన వ్యక్తి చంద్రబాబు గారు అనడానికి ఇదే ఒక ఉదాహరణ. ఎందుకు నిలబెట్టారు అనేది ధర్మాన మొదట్లో అంచనా వేయలే. బట్ తర్వాత తర్వాత పరిణామాలు చూసిన తర్వాత ఒక రకంగా ఎలక్షన్ ఇంకా 15 రోజులు 2 వారాల్లో ఉందన్న సమయంలో దాదాపుగా తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుందని లోకల్లో కూడా టాక్ వచ్చే స్థాయిలో అక్కడ మేనేజ్మెంట్ అయితే జరిగింది. అదే సమయంలో ఈ గోండు శంకర్ కూడా కొంతమంది వైసీపీ కీలక నేతలను తన వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యాడు. అలాగే పోల్ మేనేజ్మెంట్లో కూడా సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. సో చంద్రబాబు గారి ఒక మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ ధర్మానాను ఒక రకంగా ఏంటంటే అప్రమత్తంగా లేకుండా చేసి, నేను మొదట్లోనే చెప్పినట్టుగా ఎప్పుడైతే గోండు శంకర్ అభ్యర్థిగా తనకు ప్రత్యర్థిగా వచ్చాడో ఆయన అసలు కేర్ చేయలే. అంటే ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తి ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తిని ఎలా కేర్ చేస్తాడు? సో అదే ధోరణితో వ్యవహరిస్తే అదే దెబ్బ కొట్టింది. ఇక్కడ ఆయన ఆలోచించాల్సింది ఏంటంటే అభ్యర్థి విషయాన్ని కాసేపు పక్కన పెడితే చంద్రబాబు గారు ఎందుకు ఇలాంటి వ్యక్తిని పెట్టాడు అనే దాన్ని ఆ ధర్మాన లాంటి సీనియర్ నేత కూడా అంచనా వేయలేకపోయాడు. బట్ తెలుసుకునేటప్పటికి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది.
ఇప్పుడు గోండు శంకర్ భారీ మెజార్టీతో అక్కడ గెలుపు గురించి కాదు మెజార్టీ గురించి పందాలు కాస్తున్నారు అంటే ధర్మాన ప్రసాదరావు ఓటమి దాదాపుగా ఖాయం. అందుకని ఆయన ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి నా కొంప ముంచేశాడు, ఆయన చేసిన పనులన్నీ కూడా నా మెడకు చుట్టుకునే నేను ఎంత చేసినా కానీ ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పి ఒక రకంగా ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తి చేతిలో ఓడిపోవటం అంటే ఆ ధర్మాన లాంటి సీనియర్ నేతలకు కొద్దిగా అవమానంగానే భావిస్తారు. సో అదే ఇప్పుడు ఆ ధర్మాన ప్రసాదరావులో అయితే ఒక తీవ్ర మనోవేదనగా ఉంది. దాదాపుగా ఎన్నికల తర్వాత కనపడలేదు. సాధారణంగా ఆయన మనకు తెలుసు, అప్పుడప్పుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేసి జగన్మోహన్ రెడ్డిని కూడా ఇరకాటంలో పడేస్తూ ఉంటాడు. అదే సమయంలో రాయలసీమ నుంచి ఎవడైనా దౌర్జన్యం చేయడానికి మా సైడ్ వస్తే చూస్తూ ఊరుకోబోమని చెప్పి కూడా గతంలో హెచ్చరించిన పరిస్థితి. సో వైసీపీకి చెందినటువంటి కొంతమంది ఆ రాయలసీమ నేతలు తమ భూములు ఆక్రమిస్తున్నారని చెప్పి ధర్మాన కొంత ఆవేదన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి. ఇక ఇదే సమయంలో ఆ రెవెన్యూ శాఖ మంత్రిగా కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు. గతంలో కూడా ఏదైతే సైనికులకు భూములు ఉంటాయో, ఎప్పుడైతే పదవి విరమణ చేసినటువంటి మాజీ సైనికులకు ఇచ్చే భూములు ఉంటాయో అందులో కూడా కుంభకోణం జరిగిందని గతంలో ఒక సిట్ నివేదిక ఇచ్చినప్పటికీ కూడా ఎప్పటికీ కూడా చర్యలు తీసుకోలేదు. అందులో ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి వ్యక్తి ధర్మాన నాడు మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఘటన అది. సో దాని మీద ఈ నేటికి చర్యలు తీసుకోలేదు. ఇవన్నీ కూడా ఆయనకి ఆ ప్రతిబంధకాలుగా మారాయి. అందుకనే ఇప్పుడు భారం అంతా దేవుడి మీద నెట్టేసి ఇక గెలుపు అనేది దైవాధీనం, మనం చేయాల్సింది చేశాం, ఇక గెలుస్తామా ఓడతామా అనేది మన చేతుల్లో ఏమీ లేదు, అదంతా దైవాధీనం అని చెప్పి ఆయన నిరాశ నిస్పృహల్లో అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. సాధారణంగా ఎవరిని కూడా కలిసే ప్రయత్నం కూడా చేయట్లేదంట. ఎన్నికల తర్వాత కొంతమంది ఆయన సీనియర్ నేత, అందులో ఆయన కొంచెం నాడి తెలిసిన వ్యక్తి కాబట్టి అసలు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని కొంతమంది ఆయన్ని సంప్రదించే ప్రయత్నం చేస్తే, ఎందుకంటే బహుశా బెట్టింగ్లు కాసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎలా ఉందని ఊహకైతే వస్తారు, అందులోనూ కొంతమందికి ఆతృత ఉంటుంది కాబట్టి సీనియర్ నేత కదా అని చెప్పి ఈయన దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తే ఈయన కలవటానికి కూడా చాలామందిని కలవటానికి కూడా అచ్చుకునే ప్రయత్నం చేయట్లేదంట. బట్ తనకు బాగా దగ్గరగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల దగ్గర మాత్రం ఆ జగన్మోహన్ రెడ్డి నా కొంప ముంచేశాడని చెప్పి ఒక రకంగా ఆ నిర్వేదం చెంది ఆ నిరాశ నిస్పృహల్లో ఉన్నట్టుగైతే తెలుస్తుంది. సో తన గెలుపు మీద తాను కూడా ధీమా వ్యక్తం, పార్టీ గెలుపుని కాసేపు పక్కన పడేద్దాం, తన గెలుపు మీద తాను కూడా ధీమా వ్యక్తం చేయలేక దేవుడి మీద భారం పడేశాడంటే ఎప్పుడైతే అంటే ఆయన్ని ధర్మానాన్ని బాగా దగ్గరుండి చూసిన నేతలు ఏంటంటే ఈయన ఇలాగెప్పుడు మాట్లాడలేదు, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు, ఎన్నో ఎన్నికలను చూసిన వ్యక్తి. ఆయనకేం ధర్మానాకి ఎన్నికలు అనేది కొత్త కాదు, అలాగని పోల్ మేనేజ్మెంట్ కొత్త కాదు. బట్ ఈసారి చంద్రబాబు గారి ఏదైతే పద్మవ్యూహం ఉందో అందులో ఇరుక్కుపోయాడు, అంచనా వేయలేకపోయాడు. చంద్రబాబు గారి స్ట్రాటజీని అంచనా వేయలేకపోయారు. చంద్రబాబు గారు కొన్ని నియోజకవర్గాల మీద కీలకంగా దృష్టి పెట్టారు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు అక్కడ వాళ్ళని ఓడించాలని చెప్పి చంద్రబాబు గారు గట్టి పట్టుదలతో ఉన్నారు. అలాంటి వారిలో ధర్మాన ఒకరు, ఆ బొత్స సత్యనారాయణ గారిని కానివ్వండి, ధర్మాన కానివ్వండి, జోగ్ కానివ్వండి, అంబటి కానివ్వండి, ఆ రోజా కానివ్వండి, ఇలాంటి కొంతమంది కీలక నేతలు, ఆ కొడాలి కానివ్వండి, వల్లభనేని కానివ్వండి, ఇలాంటి కొంతమంది నేతలను ఖచ్చితంగా ఓడించాలనే ఉద్దేశంతో ఆయన పకడ్బందీ వ్యూహ ప్రణాళిక చేయడంతో పాటు అక్కడ అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా చంద్రబాబు గారు జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా ఆ పర్సనల్ కేర్ కూడా కాన్స్టిట్యున్సీలో తీసుకోవడం జరిగింది. సో అందులో భాగమే ఈ ధర్మాన. బట్ ఎప్పుడైతే ఒక సాధారణ సర్పంచ్ స్థాయి వ్యక్తిని తనకు అభ్యర్థిగా పెట్టారో గోండు శంకర్ని, సో ఆయన కృషిని కూడా మనం మెచ్చుకోవాలా. జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా ఉన్నటువంటి తనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. మొట్టమొదటిగా వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది అసంతృప్తి నేతలను తన వైపు తిప్పుకోవడంలో సక్సెస్ అయ్యాడు. ఇక నెక్స్ట్ పోల్ మేనేజ్మెంట్, ఓటర్లను బూతుల వరకు తీసుకెళ్లి ఓట్లు వేయించడంలో సక్సెస్ అయ్యాడని కూడా చెప్పొచ్చు. అంటే చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఏదైతే ఆ ప్రణాళిక కానీ సూచనలు కానీ ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించినటువంటి వ్యక్తి గోండు శంకర్. సో అందుకనే ఈరోజు ఫలితాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి ఎందుకు అనుకూలంగా ఉన్నాయి, ఎందుకు ధర్మాన అక్కడ ఓడిపోతాడని చెప్పి చెబుతున్నారు అంటే ప్రధానంగా ఇదే ప్రధాన కారణం. సో మొత్తంగా ఒక సర్పంచ్ స్థాయి అభ్యర్థి చేతిలో సీనియర్ మంత్రి అయినటువంటి ఆ ధర్మాన ప్రసాదరావు అయితే ఆ ఓడిపోతున్నాడు అనే వార్త ఏదైతే ఉందో ఇప్పుడు ఇది పూర్తిగా హల్చల్గా మారింది. ఆ ధర్మాన కూడా బయట మొహం చూపించలేకపోవటం, ఇదే సమయంలో ఆ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఆల్రెడీ ఆ లండన్ టూర్ చెక్కేయటం, ఇవన్నీ కూడా ఆ దగ్గరుండి పరిశీలిస్తే ఎక్కడా కూడా మేము గెలుస్తున్నామని ఇంకా కొంతమంది నేతలు కనీసం వైసీపీ గెలవబోతుందని స్టేట్మెంట్ ఇచ్చారు. అంబటి రాంబాబు కానివ్వండి, లేదా జోగి కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, కొద్దిగా స్టేట్మెంట్లు ఇచ్చారు. బట్ సీనియర్ నేత అయినటువంటి ధర్మాన ఆ స్టేట్మెంట్ ఇవ్వటానికి కూడా అచ్చుకోలేదు. పోనీ తన నియోజకవర్గంలో తాను గెలవబోతున్నానని కూడా చెప్పలేని పరిస్థితి. ఒక రకంగా 5 ఏళ్ల పాటు తన నియోజకవర్గంలో పెద్దగా అభివృద్ధి మీద దృష్టి పెట్టకపోవడం, కొంత సొంత పార్టీ నేతల్లోనే వ్యతిరేకత రావటం, ఇవన్నీ కూడా ధర్మానకు ఇబ్బందులుగా మారాయని చెప్పొచ్చు. వీటన్నిటినీ కూడా తెలుగుదేశం పార్టీ పక్కాగా క్యాష్ చేసుకుంది. ఇదే సమయంలో చంద్రబాబు గారి మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో అది పూర్తిగా వర్కౌట్ అయిందని చెప్పొచ్చు. మొత్తంగా ఒక సర్పంచ్ స్థాయి ఆ వ్యక్తి చేతిలో ఒక TDP కార్యకర్తల పార్టీ అని ఎందుకంటారంటే ఒక సర్పంచ్ని ఈరోజు ధర్మాన లాంటి సీనియర్ నేతకు ఎదురుగా అభ్యర్థిగా పెట్టిందంటే, కలిశెట్టి అప్పలనాయుడు లాంటి ఒక సాధారణ వ్యక్తిని ఈరోజు అక్కడ ఎంపీలుగా పెట్టిందంటే, ఎంపీ స్థానం ఎంపీగా కూడా పోటీకి పెట్టిందంటే, ఇలాంటివన్నీ కూడా TDP పార్టీలోనే సాధ్యమవుతాయి. మొత్తంగా ఏది ఏమైనా ధర్మాన ఓటమిని అయితే పరోక్షంగా అంగీకరించినట్టుగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా టాక్ నడుస్తుంది.